నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించండి అండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ఈ దైవ కార్యానికి మీ సపోర్టింగ్ కూడా ఉంటుంది కాబట్టి మీకు అంత శుభమే జరుగుతుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you so much. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేసి ఇది ఇంకా మున్ముందుకు వెళ్తుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి లైక్ చేసినందుకు. మనం తీసుకునేటువంటి కంటెంట్ అంటే ఈ వీక్లో మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది, ఇది కూడా ఇంపార్టెంటే అండి. వీక్లో ఎలా ఉండబోతుంది, ఇప్పుడు రాసులు నక్షత్రాలు అవన్నీ కాకుండా మామూలుగా ఇది జనరల్ రీడింగ్, టైమ్లెస్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఈ వీక్లో మీకు ఎలా ఉంటుంది ఒకసారి తెలుసుకుంటే స్మాల్ వీడియో పెడుతున్నానండి. ఎలా ఉంటుంది, ఫైనాన్షియల్గా ఎలా ఉంటుంది, రిలేషన్గా ఎలా ఉంటుంది, హెల్త్ పరంగా ఎలా ఉంటుంది, కెరియర్ పరంగా ఎలా ఉంటుంది అనేటువంటిది ఒకసారి తెలుసుకుందాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్ చెప్పండి, చూసి మా వ్యూవర్స్కి ఈ వీక్ అంతా ఎలా ఉండబోతుంది అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఓకే అండి, మీ నేమ్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జస్టిస్ వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The emperor, ten of swords. Okay అండి, పేజ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, 2 వచ్చినాయి. ఎయిట్ ఆఫ్, మనం ఇట్లే తీసుకుందాము. ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చినాయి, నైన్ ఆఫ్ కప్స్ వచ్చినాయి, six of pentacles, ace of wands, ace of cups, the sun. Okay, నెంబర్ 1గా ఉండబోతున్నారు. ఇది 10 of wands, page of cups. మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జస్టిస్ అనుకున్నాము, ఇక్కడ పెట్టేద్దాము. మనం క్లారిఫికేషన్ అడుగుదామండి. ఏది 10 ఆఫ్ స్వార్డ్స్కి, 10 ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ అడుగుదాము, ఇంకేం లేదు. 10 ఆఫ్ స్వార్డ్స్కి, 10 ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. 10 ఆఫ్ స్వార్డ్స్కి, 10 ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ప్లీజ్ యూనివర్స్. ఎందుకు అంటే అన్హెల్తీ ఇష్యూస్ నుంచి బయటపడతారా, లేకుంటే అన్హెల్తీ ఇష్యూస్లోకి వెళ్తారా? ఈ భారం నుంచి బయటపడతారా, లేదంటే ఆ తలకు మించిన భారంలోకి వెళ్తారా ఈ వీక్లో వీళ్ళు? ఒకసారి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్ కరెక్ట్గా. ఓకే, 10 ఆఫ్ వాండ్స్కి, 10 ఆఫ్ స్వార్డ్స్కి, 10 ఆఫ్ వాండ్స్కి. ఓకే అండి, thank you so much. ఇప్పుడు మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the high priestess, ఇది the emperor అండి. మీకు మన రీడింగ్లోకి వెళ్దామండి. Thank you so much. The ఎంపరర్లా ఉండబోతున్నారు మీరు, అంటే గంభీరంగా హుందాతనంగా ఉండబోతున్నారు. ఇంకా లేదనంటే లోపల చాలా ప్రేమ ఉన్నప్పటికీ బయటికి మాత్రము చిరాకు పడుతూ గోల అంటే అరిచేస్తూ వాళ్ళ మీద, మీకు ఇష్టమైన వ్యక్తుల మీద, లేదంటే మీ పర్సన్స్ మీ పట్ల గంభీరంగా హుందాతనంగా లోపల చాలా ప్రేమ ఉంటుంది కానీ అలా ఉంటారు. ఈడైతే పర్టికులర్గా ఏం తెలుస్తుందనంటే మీకు ఫైనాన్షియల్ పరంగా మీరు హెల్త్ ఎలా అవుతుంది అని అంటే కాస్త మనీ ఖర్చుతోటి హెల్త్ రికవరీ అవుతుంది అని తెలుసుకోవచ్చు. లేదనంటే ఈ అన్హెల్తీ ఇష్యూస్ ఎందుకు మీరు ఊకే ఆలోచనలు ఎక్కువయ్యి, ఫైనాన్షియల్ పరంగా ఆలోచనలు ఎక్కువయ్యి మీకు హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. అంటే చిన్నపాటి జ్వరం కానీ ఒళ్ళు నొప్పులు కానీ ఇలా వస్తే మీకు ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలగబోతుంది దానివల్ల అనేటువంటిది. అంటే దాని గురించి అని కాదు, మంచి గురించే, మంచిగా ఆ హెల్త్ ఇష్యూస్ నుంచి మీరు బయటపడబోతున్నారు. ధనప్రాప్తి అని కాదు, సడన్గా రికవరీ అవుతారని కూడా తీసుకోవచ్చండి మనకి ఈ కార్డును అర్థము. మరేం పర్వాలేదు, అన్హెల్తీ ఇష్యూస్ నుంచి మీరు బయటపడతారు అనేటువంటిది. మీరు పేజ్ ఆఫ్ వాండ్స్ అని అంటే ఈ వీక్లో మీరు సక్సెస్ గురించి, గోల్స్ గురించి మీరు ఒక ప్లాన్ అయితే వేసుకుంటారు.
ఏంది అంటే ఈ వీక్లో వేసుకున్నటువంటి ప్లాన్ మీకు లైఫ్ లాంగ్ ఉండే విధంగా మీరు ప్లాన్స్ అయితే వేసుకుంటారు. అంటే ఒక హౌస్ కొనడానికా, లేకుంటే ప్లాట్ కొనడానికా, గోల్డ్ కొనడానికా, లేదంటే ఏదైనా రిలేషన్ గురించా, మొత్తం మీద ఈ వీక్లో మీరు స్ట్రాంగ్ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అది లైఫ్ లాంగ్ పనికొచ్చే విధంగా ఉంటుంది. ఇక చూడండి, మీరు ఒక స్టెబిలిటీ లైఫ్ కూడా ఉండబోతున్నారు ఈ వీక్ నుంచి. మీరు చాలా అన్నీ సమృద్ధిగా పెట్టుకొని స్టెబిలిటీ లైఫ్ అంటే ఒక స్థిర నివాసం లాగా మీరు పెట్టుకొని ఉండబోతున్నారు ఈ వీక్లో. మీకు ఎవరైనా అమౌంట్ ఇచ్చేది ఉంటే వాళ్ళు తప్పకుండా ఈ వీక్లో మీకు ఇవ్వబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. వాళ్ళు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఎవరైనా మీకు ఇవ్వకుంటే ఈ వీక్లో మీరు మీకు ఇవ్వబోతున్నారు, లభించబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చు. రిలేషన్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా కూడా మీకు రావాల్సింది వస్తుందని, కోర్టు కేసులు అవి ఉంటే ఈ వీక్లో మీకు క్లియర్ కాబోతున్నాయి అనేటువంటిది తీసుకోవచ్చు. రిలేషన్ పరంగా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారు అనేటువంటిది తీసుకోవచ్చండి. మొత్తం మీద మీకు రావాల్సినటువంటి ఫైనాన్షియల్ పరంగా మీకు వస్తుంది అనేటువంటిది తీసుకోవచ్చు. ఇక్కడ మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జస్టిస్ ఉంది కదా, ఇది ace of wands. Ace of wands అని అంటే మీ లైఫ్లో మీ లైఫ్ గ్రోతింగ్ ఉండబోతుంది అనేటువంటిది కూడా తెలుసుకోవచ్చండి మనము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు హెల్త్ పరంగా కూడా మంచిగా రికవరీ అవుతారు అనేటువంటిది. అంటే ఇంతకు ముందుకు లో ఎనర్జీలో ఉంటే కన్నా ఇప్పుడు రికవరీ అయ్యి గ్రోతింగ్ అవుతారు ఈ వీక్ నుంచి అనేటువంటిది. మీరు ఏదైనా సరే ఫైనాన్షియల్ పరంగా అయినా, రిలేషన్ పరంగా అయినా, హెల్త్ పరంగా అయినా, కెరియర్ పరంగా అయినా మీరు మంచి గ్రోతింగ్కి అడుగు పెట్టబోతున్నారు. మీ లైఫ్లో పర్సన్స్ అంటే ఈడ మనకి నెక్స్ట్ కార్డు మీ మధ్యలో పర్సన్స్ పరంగా చూసుకుంటే చాలా ప్రేమ చిగురిస్తూ ఉంటుంది. వాళ్ళు ఉప్పొంగినటువంటి ప్రేమ, చిగురించినటువంటి ప్రేమ వల్ల మీకు ఒక న్యూ పర్సన్గా మారి మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much universe. ఒక సన్ లెవెల్లో మీరు ఉండబోతున్నారు ఈ వీక్లో. ఎందుకనంటే ఇక చూడండి, మీరు ఇంతకు ముందుకు బర్డెన్స్గా భారంగా ఫీల్ అయినటువంటి సందర్భాల నుంచి మీకైతే మనీ ఇక్కడ ఎక్కువ ఎవరి ఎనర్జీస్ కానీ మీకు ఈ వీక్లో మనీ సంపాదించేటువంటి మార్గాలను అయితే మీరు తెలుసుకుంటారు, ప్లానింగ్ వేసుకుంటారు. ఒక లైఫ్ స్టెబిలిటీ లైఫ్కి మీరు అడుగు పెట్టబోతున్నారు. ఏంటంటే అసలు మీకు వచ్చిందల్లా ఈ భారంగా ఫీల్ అవ్వడం వల్ల, అన్హెల్తీ ఇష్యూస్ రావడం వల్ల ఇలా అయ్యింది. మీకు కంపల్సరీ మీకు సక్సెస్ మీ లైఫ్లోకి రాబోతుంది అనేటువంటిది ఏంది, మీరు ఒక సూర్యుని వెలుగులాగా, అంటే మీరు చాలా స్టెబిలిటీ లైఫ్ మీరు స్టార్ట్ అవ్వబోతుంది మీకు. మీరు ఆ ప్రాంతానికి కానీ, మీ ఫ్యామిలీ కానీ, మీరు ఏదైనా కంపెనీలో జాబ్ చేస్తుంటే మీరు వర్కింగ్ చేసే ప్లేస్లలో కానీ మీరు మంచి లైఫ్ని అనుభవించబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు పేజ్ ఆఫ్ కప్స్ అంటే మీకు పర్సన్స్ కూడా ఒక న్యూ పర్సన్స్ మాగా మారి రావచ్చు, లేదంటే ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంట్రీ కాబోతున్నారు ఈ వీక్లో అని చెప్పేసి. ఓల్డ్ పర్సన్ అయితే న్యూ పర్సన్గా మారి వస్తారు. ఓకే అండి. లేదంటే న్యూ పర్సన్ అన్నా మీ లైఫ్లోకి, న్యూ జాబ్ అన్నా, న్యూ పర్సన్ అన్నా, లేదంటే న్యూ బిజినెస్ ఆపర్చునిటీ అన్నా మీ లైఫ్లోకి రాబోతుంది. టోటల్గా ఎలా ఉంటుందని అంటే జస్టిస్ మీకు ఈ వీక్లో వచ్చేటివి రావడము, రావాల్సినటువంటి రిలేషన్ పర్సన్స్ రావడము చాలా బాగుంది ఈ వీక్లో మీకు. మీరు చాలా తెలివిగా ఉంటారు. మీ తెలివి వల్ల, మీ ఇంటెలిజెన్స్ వల్ల మంచిగా హ్యాపీగా కూడా ఉండబోతున్నారు. ఎలాంటి సిచ్యువేషన్ అయినా మీరు హ్యాపీగా మార్చుకొని మీరు తెలివిగా ఉండబోతున్నారు. మీరు ఏంటంటే ఫైనాన్షియల్గా కూడా బాగా ఫోకస్ ఈ వీక్లో మీరు ఫైనాన్షియల్గా బాగా ఫైనాన్షియల్ రిలేషన్ హెల్త్ బాగుంటుందండి. కెరీర్ కూడా, కెరీర్ ప్లానింగ్ కూడా బాగుంటుంది. Thank you so much universe. మీరు అలా ఉండబోతున్నారు. చాలా బాగుంది రీడింగ్. మీదేనా కాదా అని అంటే పర్సనల్ రీడింగ్ 3 క్వశ్చన్స్లో కంప్లీట్ చేసుకోవాలి అనుకుంటే 111కి 3 క్వశ్చన్స్, లేదు డీటెయిల్గా తెలుసుకోవాలి అనుకుంటే ఎక్కువ అమౌంట్ అండి. 555కి ఇస్తున్నాను నేను. 45 మినిట్స్ 555లో తెలుసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈరోజు నేను అందరికీ అందుబాటులోనే ఉంటాను. మీరు కాల్స్ చేయొద్దండి, నాకు మెసేజ్ చేస్తే బాగుంటుంది. ఇగో వీడియో చేస్తుంటే కూడా కాల్స్ కంటిన్యూగా వస్తుంటే వీడియో స్ట్రక్ అయిపోతుంటుంది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి within the next few weeks, అంటే మీరు ఫ్యూచర్ ప్లానింగ్ కూడా ఈ వీక్లో స్ట్రాంగ్గా వేసుకోబోతున్నారు అన్నట్టు. Look for a sign. మీకు యూనివర్స్ ఇచ్చేది మీరు గమనించండి అన్నట్లు. Listen to your intuition. Me intuition, మీ ఆత్మసాక్షిని మీరు నమ్మండి అనేటువంటిది. మీరు స్ట్రాంగ్గా ఉండండి. If you believe, సారీ అండి, బీ అసర్టివ్. ఎస్, మీరు స్ట్రాంగ్ నిర్ణయంతో, అదే ఫ్యూచర్కి ప్లాన్స్ వేసుకున్నారు కదా, మీరు ఒక స్ట్రాంగ్ నిర్ణయంతో అలాగే ఉండండి. ఇప్పుడున్న సిచ్యువేషన్ చక్కబడుతుంది. The situation will improve. ఓకేనండి, thank you so much. ఇది హెల్ప్ఫుల్ పీపుల్గా ఉండండి. యూనివర్స్కి మనకి మీకు ఏదైనా కావాలి అనుకుంటే, మీకు డబ్బు కావాలి అనుకుంటే ఒక 10 మంది నోర్లు తీయగా చేస్తే డబ్బు మీకు వస్తుంది. మీరు ఏది కావాలనుకుంటే అది ఒక 10 మందికి యూనివర్స్కి మీరు హెల్ప్గా ఉంటే, పశుపక్షాదులకి కానీ, జంతువులకి కానీ, పక్షులకి కానీ, చీమలకి చక్కెర వేయడం కానీ ఇలాంటివి చేస్తుంటే, యూనివర్స్కి ఇస్తుంటే యూనివర్స్, మనం అనుకుంటాం కదా దేవుడి దగ్గరికి పోయి ఏంటి నాకు ఈ కోరిక నెరవేరితే నేను మీకు ఇది ఇచ్చుకుంటానని అంటాం కదా. అలా కాకుండా ముందు ఇచ్చినందుకు నాకు ఇది లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం అయితే ఏంది, నాకు ఈ మంచి స్టెబిలిటీ లైఫ్ని, మంచి గ్రోతింగ్ లైఫ్ని, మంచి రిలేషన్ లైఫ్ని ఇచ్చినందుకు, మంచి హెల్త్ ఉండేటువంటి లైఫ్ని ఇచ్చినందుకు నేను యూనివర్స్కి, యూనివర్స్ అని అంటే మీరు నేను, నేను యూనివర్సే, మీరు యూనివర్సే. యూనివర్స్ అని అంటే ఈ విశ్వంలో ఉండేటువంటి ప్రతి ప్రాణి యూనివర్స్ కిందకే లెక్కకు వస్తుంది. ప్రతి ప్రాణిలో ప్రాణశక్తి అమ్మవారి రూపమై ఉంటుంది, శక్తి స్వరూపినికి. మీరు ఎవరికి ఇచ్చినా సరే మీకు బ్లెస్సింగ్స్ వస్తాయి. మీరు అనుకున్న పనులు తొందరగా కావాలంటే ముందే ఇవ్వాలి. మీరు కొంతమంది రీడింగ్ తీసుకున్న వాళ్ళు నాకు కావాల్సిన పని నాకు అవుతే నేను కంపల్సరీ ఇది ఇస్తాను అది ఇస్తాను అంటుంటారు. కానీ ఇప్పుడు ఉన్నంతలో 116 ఎంతో కొంత ఇచ్చుకుంటే ఆ పని స్టార్ట్ అవుతుంది. అట్లా ఇస్తేనే నేను ఇస్తా అని, లంచం పెడితేనే నేను ఇస్తా అనేటువంటిది అనుకోవద్దు. మీరు నాకు ఇవ్వకపోయినా ఆడ పక్షులకి గింజల లేకుంటే చీమలకి చక్కెర అలాంటి చిన్న చిన్నవి చేస్తుంటే మీకు బ్లెస్సింగ్స్ వచ్చి మీ పనులు తొందరగా కంప్లీట్ అవుతాయి. అప్పుడు మీరు అనుకున్నవి సాధిస్తారు కాబట్టి బాగుంటుందండి. Thank you so much అండి. యూనివర్స్కి మనం ఎంత హెల్ప్ చేస్తే యూనివర్స్ మనకి మన పనులు అంత తొందరగా అవుతాయి. ఓకే అండి, thank you so much. Video చివరి దాకా చూసి లైక్ చేసి నెంబర్ 1 అనేటువంటి నెంబర్ని టైప్ చేసి గోల్డెన్ సన్ రైజ్ అనేటువంటిది, నెంబర్ 1 గోల్డెన్ సన్ రైజ్ అనేటువంటిది టైప్ చేసి ఆ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. Thank you so much. Survey జన సుఖినో భవంతు.